హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో బండి మీద చేసే టమాటో chutney ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇడ్లీలోకి, దోశల్లోకి, వేడివేడి అన్నంలోకి కలుపుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక 4 టమాటాల తరుగు, 2 ఉల్లిపాయల తరుగు, కొన్ని వెల్లుల్లి రేకలని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో టమాటాలు బాగా మగ్గే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూను పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్టు, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. టమాటాల పులుపుని బట్టి చింతపండు మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా కలుపుతూ మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా ఉడికి దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. మూత పెట్టకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవడం వల్ల టమాటాల నుంచి వాటర్ ఎక్కువగా రాకుండా ఉంటుంది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గంట ముందు వేడి నీళ్ళలో నానబెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి ఆయిల్లో ఫ్రై చేయడం కంటే ఇలాగ వేడి నీళ్ళల్లో నానబెట్టుకుంటే గింజ లోపలి వరకు బాగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఎండుమిర్చి మీరు తినగలిగే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను లేదంటే ఒక స్పూన్ వరకు బెల్లం పొడిని వేసుకోండి. బెల్లం వేయడం వలన పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వాటర్ ఏమీ అవసరం పడదు. మెత్తగా ఇలా క్రీమీగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని వేడివేడి అన్నంలోకి కలుపుకుని తిన్నా, లేదంటే ఇడ్లీ దోశల్లోకి కానీ, గారెల్లోకి కానీ, ఉప్మాలోకి కానీ నలుచుకుని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.